ఫ్రెండ్స్, అనుబాంబు పేలింది, మొత్తం విధ్వంసం. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ భారత్ పై డ్రోన్లు, మిసైళ్లు, ఫైటర్ జెట్లతో దాడులకు యత్నించిన సంగతి తెలిసిందే. కానీ వాటిని భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. అలాగే పాక్లోని పలు మిలిటరీ ఎయిర్ బేస్లను ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేసింది. అయితే పాక్లోని పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్న కిరాణా హిల్స్ లో కూడా భారత్ దాడులు చేసినట్లు వార్తలు వచ్చాయి. అయితే అక్కడ న్యూక్లియర్ స్థావరాలు కూడా ఉన్నాయని, వాటిని కూడా భారత్ ధ్వంసం చేసిందనే ప్రచారం నడిచింది. అయితే దీనిపై మీడియా సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఎయిర్ మార్షల్ ఏకే భారతి మాట్లాడారు. అయితే కియారా హిల్స్ లో ఉన్న ఇల్లు న్యూక్లియర్, అదేవిధంగా స్థావరాలు ఉన్నాయని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. అక్కడ ఏముందో దాని గురించి మాకు తెలియదు. మరోవైపు పాకిస్తాన్ అధికారులు మాత్రం కేవలం ఖాళీగా ఉన్న హిల్ సైడ్ స్థలంలో మాత్రమే దాడులు జరిగాయని చెప్పారు. అంతేకాదు, భారత్ దాడులకు సంబంధించి శాటిలైట్ ఇమేజెస్ కూడా వచ్చాయి. దాదాపు 8 ప్రాంతాల్లో పాకిస్తాన్ కు చెందిన radar installations, command and control centers, మందుగుండు సామాగ్రి నిల్వ ఉన్న ప్రాంతాల్లో వైమానిక దాడులు జరిగాయి. చూసారా friends, latest updates channel subscribe చేసుకోండి.